కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.
స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం. పాడదాం బిగ్గరగా. ఆమేన్.
నీ హస్తపు
నీడకు పరిగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా యేసయ్యా స్తోత్రం.
నీ హస్తపు
నీడకు పరుగెత్తగా
నీ శాశ్వత కృపతో నింపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృప ఎన్నడు, నీ సన్నిధిలో
దీనుడనై
కాచుకొనెద నీ కృప ఎన్నడు యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.
చప్పట్లు కొడు.
ఆమేన్.
కృపా సత్య సంపూర్ణుడైనటువంటి స్తుతులతో స్తోత్రాలతో ప్రభునామాన్ని కనుగొన స్తుతించుచూ ఉన్నప్పుడే అద్భుతమైనటువంటి కార్యాలు మనలో జరుగుతున్నాయి.
ఆమేన్. స్తోత్రం. ఆరాధిద్దాం, సన్నుతిద్దాం, నా దేవుని మహిమపరుద్దాం. ఆమేన్.
లార్డ్, హల్లెలూయా. నీ నిత్య మహిమకు పిలచితివా, నీ స్వాస్థ్యముగా నన్ను మార్చితివా.
నీ నిత్య మహిమకు
చితివా
నీ స్వాస్థ్యముగా నన్ను
మార్చితివా,
ఆత్మాభిషేకముతో
స్థిరపరచిన ఆరాధ్యుడా నిన్నే ఘనపరతును.
హల్లెలూయా.
ఆత్మాభిషేకముతో స్థిరపరచిన ఆరాధ్యుడా నిన్నే ఘనపరతును. యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృపా
యేసయ్యా నీ కృపా,
యేసయ్యా నీ కృపా, యేసయ్యా
నీ కృపా.
గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా.
గువ్వవలే
నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట హర్షించనా.
నేను దిగి
ఈ కోరిక నాలో తీరునా రాకడలోనే, ఈ కోరిక నాలో తీరునా రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప,
అర్హునిగా మార్చెను యేసయ్యా నీ కృప,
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 కృప.
యేసయ్యా.
యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప,
యేసయ్యా
యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప,
ఇది నీ కృప, నీ కృప,
యేసయ్యా నీ కృప, నీ కృప, నీ కృప,
కృప, నీ
ఎడబాయని నీ కృప,
కృప,
మా మీద నిత్యము ఉన్న నీ కృప, పరిశుద్ధాత్మ వలె దిగి వచ్చిన నీ కృప, స్వస్థపరిచిన నీ కృప, బలపరిచిన నీ కృప, అర్హునిగా చేసిన నీ కృప, అర్హతనిచ్చిన నీ కృప, పవిత్రపరిచిన నీ కృప, పవిత్రపరిచిన నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప దేవా, ఇది నీ ఉచితమైన కృప, నీ ఉచితమైన కృప, నిత్యత్వానికి చేర్చిన కృప, నిత్యత్వానికి చేర్చిన కృప.
కోవలే
ఆహా ఆహా
నేనెగిరి నిన్ను చేరనా,
దేవా యేసయ్యా.
నీ కౌగిట నేను దిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా. యేసయ్యా, యేసయ్యా, రాకడలోనే తీరునే. త్వరగా రమ్ము ప్రభువా, మా ఈ కోరిక తీర్చువాడవు నీవే.
దేవా,
నీతో సదాకాలం ఉండాలన్నటువంటి ఆశ.
అవును దేవా
త్వరగా రమ్ము ప్రభు.
తండ్రి,
గోవలే నేనెగిరి బలమైనటువంటి ఆత్మ అభిషేకముతో పరలోకములో నుండి దిగి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ శక్తితో నేనెగిరి నిన్ను చేరనా. ప్రియుడా ప్రియుడా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా. మా కోరికలన్నీ ఇంతవరకు తీర్చిన దేవుడు, ఆశించిన దానికంటే అద్భుతమైనటువంటి కార్యాలు మా జీవితంలో చేసి నిరూపించినటువంటి రోషము కలిగిన దేవుడు, మా పక్షమై ఉన్నవాడు, నీ ప్రజల మీద నీ ఆత్మను కృమ్మరించి
దేవా, దేవా, దేవా,
గువ్వల వలె కూటికి చేరే ఆ సమయాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రం.
స్తోత్రం దేవా,
ఈ ప్రార్థనల్లో భూ సంబంధమైనటువంటి కోరికలే కాదు ప్రభు,
దేవా,
పర సంబంధమైనటువంటి ఈ కోరికను కూడా నీ కృపతో మాకు అనుగ్రహించబోతుంది. కానీ నీకు స్తోత్రం.
ఆమేన్, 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 ఆమేన్.
లోకము దీని ఆశలో గతించిపోయే ఈ రోజుల్లో మమ్మల్ని విడిచిపెట్టక
దేవా,
మా గుండెల్లో ఉన్నటువంటి ఈ కోరికలు తీర్చుట త్వరగా వచ్చి నీతో సదాకాలం ఉండే ఆ ధన్యతను మాకు ఇవ్వబోతుందనకై చేతులెత్తి నీకు మొక్కుతున్నామని, చేతులెత్తి నీకు స్తుతి చెల్లిస్తూ, చేతులెత్తి నీకు స్తోత్రం చెల్లిస్తూ,
దేవా, దేవా, అందరు చేతులెత్తి, అందరు చేతులెత్తి, అందరు చేతులెత్తి బిగ్గరగా దేవా, బిగ్గరగా చేతులెత్తి దేవుని మహిమపరచు. దేవా నీకు స్తోత్రం.
ఇది నీవిచ్చిన జీవితం,
చేతులు పైకి దూపుతూ
నీ పాదాలకే యేసయ్యా,
దేవా,
నీ పాదాలకే అంకితం. అందుకో ప్రభువా, అందుకో ప్రభువా, మా ఈ జీవితాల్ని నీ చేతులకు అప్పగిస్తున్నా, మా ఈ బ్రతుకుల్ని నీ పాదాల ముందు కృమరిస్తున్నా.
దేవా. అవును దేవా.
అంతము వరకు కాపాడే దేవుడు నీవే.
దేవా.
నీ కృప చేతనే, నీ కృప చేతనే, నీ కృప చేతనే. ఇది నీ కృప మాత్రమే ప్రభు.
అవును తండ్రి.
మన్ను నిన్ను స్తుతించలేదయ్యా, అది నీ సత్యమును వివరించలేదు.
దేవా.
మరణపు ముళ్ళను మా జీవితాల్లో విరిచి పునరుద్ధానపు శక్తితో మమ్మల్ని లేపి పునరుద్ధానుడమైనటువంటి నిన్ను ఆత్మతో సత్యముతో స్తుతించే ఈ ధన్యకరమైనటువంటి జీవితం మాకిచ్చినందులకై నీకు స్తోత్రమయ్యా.
దేవా. దేవా. స్తోత్రం, స్తోత్రం
ఏమి చెల్లించగలం ప్రభువా?
దేవా.
ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభు?
దేవా.
ఎలా తీర్చగలమయ్యా నీ రుణమును? అనేక మంది లోకం కొరకు పరుగులాడుతూ ఉండగా ఈ ఉపవాస ప్రార్థనలు నీ సేవకుని గుండెల్లో మా కొరకు ఒక గొప్ప సంకల్పాన్ని ప్రేరేపించి మమ్మల్ని అందరినీ నీ రెక్కల నీడ క్రిందకి నడిపించావు ప్రభువా. మా మీద నీ హస్తాన్ని చాపినందులకై స్తోత్రం, ఆత్మతో నింపినందులకై స్తోత్రం, అభిషేకముతో నింపినందులకై స్తోత్రం.
ఆమేన్. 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 ఆమేన్.
నిన్ను స్తుతించి ఆరాధించి రాజా
దేవా.
చాలయ్యా మాకు ఈ ధన్యత, మాకు ఈ ధన్యత. రాత్రి వాళ్ళు నిన్ను ముఖ దర్శనాన్ని చూస్తూ స్తుతించి ఆరాధించే భాగ్యం ఇచ్చావు.
అవును దేవా.
మా పిల్లల పిల్లలకి తండ్రి ఈ ధన్యతని ఇచ్చుతున్నందుకై నీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం దేవా.
పరిశుద్ధ ప్రభువా, నీకు స్తోత్రం. నీ సన్నిధి మా మధ్య ప్రత్యేకంగా ప్రత్యక్షపరిచి నీవు జరిగిస్తూ వచ్చిన ఈ ఆరాధన అంతటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా హృదయాలు ఎంతో తృప్తి చెందినాయి, మా హృదయాలు ఎంతో తన్మయించినాయి, మా హృదయాలు ఎంతో స్వాంతన పొందినాయి, సేద తీరినాయి. ఇదంతా నీ కృపే. ఇందును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆరాధనంతా గైకొని ముందు కార్యాన్ని నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసు నామములోనే ఈ ఆరాధన మీ పాద పద్మాలకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.